అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి టమాటా రైస్ చేద్దామండి. అందులో ఒక నాలుగు టమాటాలు, ఎండుమిరగాయలు నాలుగు, కొత్తిమీర, జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిరకాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకులు, ఒక పెద్దఉల్లిపాయ, మూడు లవంగ యాలక్కాయలు, చెక్క, ఒక నాలుగు లవంగాయలు. ముందుగానే వచ్చేసి ఒక మిక్సీ జారులో కొన్ని ముక్కలు మిక్సీ వేసి పెట్టుకుందామండి. ఒక రెండు కాయల వరకు తీసుకుందాం. అందులో ఒక పచ్చిమిరకాయ కూడా వేద్దాం. ఇది మిక్సీ పడదామండి. నాలుగు ఎండుమిరకాయలు కూడా వేద్దాం. మిక్సీ పట్టేద్దాం. టమాటాలు ఎండుమిరకాయలు కూడా వేసేద్దామండి. మిక్సీ పడదాం. స్టవ్ ముట్టించి స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టి అందులో ఆయిల్ వేద్దామండి. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేద్దాం. ఒక స్పూన్ జీలకర్ర వేద్దామండి. రెండు బిర్యానీ ఆకులు వేద్దాం. ఒక చిన్న చెక్క ముక్కను కూడా వేద్దామండి. మూడు లవంగాయలు, మూడు యాలక్కాయలు కూడా వేద్దాం. ఒక పెద్దలపాయ ముక్కను కూడా వేసేద్దాం. ఇవి మరీ బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇందులో కరివేపాకు వేసేద్దామండి. రెండు పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీడిపప్పు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుదాం.
ఇలా ఫ్రై అయితే సరిపోయిద్దండి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిద్ది. ఇందులో మనం ఒక టమాటా ముక్కని ముక్కలను వేసుకుందాం. ఇవి కూడా కొంచెం మెత్తగా ఉడకనిద్దామండి. ఇలా ఉడికితే సరిపోయిద్దండి. ఇందులో మనం మిక్సీ వేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసేద్దాం. టమాటా, ఎండుమిరగాయలు, ఒక పచ్చిమిరగాయ. ఈ టమాటా పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఉడకనిద్దాం. కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఉడకనిద్దామండి. టమాటా పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఉడికిందండి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. కొద్దిగా ఒక టీ గ్లాస్ అని వాటర్ పోద్దామండి. ఇది ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. బాగా ఉడికిందండి, దగ్గరకు వచ్చింది. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ అండి. అన్నీ బాగా కలిసే వరకు కలుపుదాం. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. అన్నం తినేటప్పుడు అక్కడక్కడ ఈ జీడిపప్పులు పంట కింద పడతా ఉంటే బాగుంటుందండి. కానీ జీడిపప్పులు వేసాను. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇందులో రైస్ వేసేద్దామండి. ఇది ముందుగానే నేను ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకున్నాను. ఈ రైస్ ఇందులో వేసేద్దాం. నేను మామూలు బియ్యమే తీసుకున్నానండి. బాస్మతి రైస్తో కూడా చేయొచ్చు. ఇది మంచిగా కలిసే వరకు కలుపుకుందాం. మంచి వాసన వస్తుందండి మసాలాలన్నీ వేసేసరికి. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా పెట్టొచ్చండి, త్వరగా అయిపోయిద్ది. బాగా కలిసిందండి. ఇందులో కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, అయిపోయింది టమాటా రైస్. టమాటా రైస్ అయితే అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్, చాలా బాగుంది.
Friends, welcome to our channel. ఇవాళ అమ్మ టమాటా రైస్ చేసింది ఫ్రెండ్స్. ఎలా ఉందో తిని చెప్తాను ఫ్రెండ్స్.
నేను బాత్రూంలో ఉంది. ఉల్లిపాయలు వస్తుంది, ఉల్లిపాయలు
అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్, అదిరిపోయింది, సూపర్ ఉంది.
మాటలు
అసలు ఇంక నేనేం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు, మాటలే లేవు అసలు, అంత బాగుంది.
ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేస్తున్నారు.
ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేయాలి. ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్ మాకు ఇంకో వీడియో తీయటానికి సపోర్టివ్గా ఉండిద్ది. Like and subscribe friends. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.